గురుగారు, శ్రీ మహావిష్ణువు అంశలే బలరామకృష్ణులు అంటారు. బలరాముడు చేసినటువంటి కార్యక్రమాలే కృష్ణుడు చేయొచ్చు కదా, మళ్ళీ ప్రత్యేకంగా బలరాముడి యొక్క అవతారం ఎందుకు?
పరమాత్మ యొక్క కేశములలోని తెల్ల వెంట్రుక బలరాముడిగా, నల్ల వెంట్రుక శ్రీకృష్ణుడిగా అవతరించిందని విష్ణు పురాణం చెబుతుంది. దీనిలో సంపూర్ణ అవతారము కృష్ణావతారం, అంశావతారము బలరామావతారం. పరశురాముడు రాముడు ఒకే సమయంలో ఉన్నారు. పరశురాముడు అంశావతారం అయితే శ్రీరాముడు సంపూర్ణ అవతారం. ఇలా అంశావతారం ద్వారా నెరవేర్చాల్సిన ప్రయోజనం ఒకటి ఉంటుంది, సంపూర్ణావతారం ద్వారా నెరవేర్చాల్సిన ప్రయోజనం ఉంటుంది. అందుకే పరమాత్మ ఆయా అవతారాలలో నెరవేర్చాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అనేక అవతారాలతో భూమండలం మీద అవతరిస్తూ ధర్మ సంరక్షణ చేస్తూ ప్రజలను కాపాడుతూ ఉంటాడు. భగవంతుడికి ఎన్ని అవతారాలు అంటే భూమండలం మీద ఎన్ని ఇసుక రేణువులున్నాయో అన్ని అవతారాలు అంటూ భాగవతం తెలియజేస్తుంది. 10 అవతారాలను మనం ప్రఖ్యాతంగా కీర్తిస్తూ ఉన్న భాగవతంలో 21 అవతారాల యొక్క చర్చ మనకు కనపడుతుంది. ఇలా బలరాముడు, శ్రీకృష్ణుడు, రాముడు, లక్ష్మణుడు ఎప్పుడు పరమాత్మ భూమండలం మీదికి వచ్చినా ఆదిశేషుడు కూడా అతని వెంట వస్తాడు. రామావతారంలో తమ్ముడైన లక్ష్మణుడిగా వస్తే కృష్ణావతారంలో అగ్రజుడైనటువంటి బలరాముడిగా వచ్చాడు. బలరాముడుగా వచ్చి తాను చేయాల్సిన కార్యక్రమాలన్నింటినీ నిర్వర్తించి కృష్ణుడికి సహకరించి ధర్మ పరిరక్షణలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. ఒకే పరమాత్మ రెండు అవతారాలలో రెండు విభిన్నమైన ప్రయోజనాల కోసం భూమండలం మీద అవతరించి ధర్మ పరిరక్షణ చేయటమే అంశావతారము, సంపూర్ణ అవతారముల యొక్క అంతరార్థం.